నమస్కారం మిత్రులారా, ఇది DSR తో ఉదయపు వార్తలు. మొదటి ముఖ్యాంశాలు. ఆలయం కేవలం అయోధ్య కాదు, మేడారం జాతరను జాతీయ పండుగగా గుర్తించాలి.
అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయాలి. రాతితోనే సమ్మక్క సారలమ్మ గద్దెలు ప్రాంగణం పునరుద్ధరణ, రామప్పల వందల ఏళ్ల పాటు నిలిచిపోయేలా కట్టడం, అందుకు ఎన్ని కోట్లు ఖర్చు చేసేందుకైనా వెనుకాడబోం. మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి. అమ్మవారి గద్దెలు ఆలయ ప్రాంగణ పునరుద్ధరణ పనులకు శంకుస్థాపన. ఆలయం అంటే కుంభమేళ, అయోధ్య మాత్రమే కాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మేడారం అభివృద్ధిని గత పాలకులు ఎవరూ పట్టించుకోలేదని విమర్శించారు. మేడారం గద్దెలు ఆలయ ప్రాంగణం పునరుద్ధరణ పనులను మంగళవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మేడారం అంటేనే బాధ్యత, భావోద్వేగం అన్నారు. జాతర వచ్చిన ప్రతిసారి ప్రభుత్వాలను అడుక్కున్న సరిపడా నిధులు ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇక్కడి నుంచే తాను పాదయాత్ర చేపట్టానని గుర్తు చేశారు. హైకోర్టుకు స్మితా సబర్వాల్ కాళేశ్వరం కమిషన్ నివేదికలో తన పేరు తొలగించాలని పిటిషన్, 3 బ్యారేజీల నిర్మాణానికి తనకు సంబంధం లేదని స్పష్టీకరణ. పసిడి పరుగులు కొత్త గరిష్టాలకు బంగారం ధర ఒక్కరోజులో 2600 పెరుగుదల, 10 గ్రాముల ధర 1,17,920, 1.5 లక్షల మార్కు తాకిన కిలో వెండి. జస్టిస్ రాజేశ్వరరావు తీర్పును కొట్టేయండి, గ్రూప్ 1పై హైకోర్టులో మరో అప్పీల్ దాఖలు చేసిన జనరల్ ర్యాంకింగ్ అభ్యర్థి నేడు విచారణించనున్న high court. Group 1 general ranking list మార్కుల జాబితాను రద్దు చేస్తూ జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గతంలో ఇచ్చిన తీర్పును కొట్టేయాలని జనరల్ ర్యాంకింగ్ అభ్యర్థి హైకోర్టును ఆశ్రయించారు. దీనిని నేడు విచారిస్తామని న్యాయస్థానం వెల్లడించింది. 2 విడతల్లో స్థానిక ఎన్నికలు, లేదంటే 3 దశల్లో నిర్వహణ. ఎన్నికల సంఘానికి కలెక్టర్లు ప్రతిపాదనలు. ఆర్ఓలు, మైక్రో అబ్జర్వర్లను అపాయింట్ చేయండి, అధికారులకు ఎన్నికల సంఘం నివేదిక. స్థానిక సంస్థల రిజర్వేషన్లు కొలిక్కి జాబితా భద్రపరిచిన ఆఫీసర్లు వివరాలు బయటకు రాకుండా జాగ్రత్త. స్థానిక సంస్థల ఎన్నికలు 2 లేదా 3 దశల్లో నిర్వహించాలని జిల్లాల కలెక్టర్ల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదనలు అందాయి. ఒకే దశలో ఎన్నికలు నిర్వహించాలంటే పోలీసింగ్ సిబ్బంది ఎక్కువ సంఖ్యలో అవసరమవుతాయని, అంత మొత్తంలో ప్రభుత్వ ఉద్యోగుల అధికారులు తమ వద్ద లేరని కలెక్టర్లు సంఘానికి నివేదించారు. తమ వద్ద ఉన్న సిబ్బంది ఆధారంగా 2-3 విడతల్లో పోలింగ్ నిర్వహించాలని కోరారు. 2 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చిన్న జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రతిపాదన పంపగా, సమస్యాత్మక గ్రామాలు, మండలాలు ఉన్న జిల్లాల కలెక్టర్లు మాత్రం 3 విడతల్లో ఎలక్షన్ నిర్వహించాలని నివేదించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారింది. రిజర్వేషన్లు ఖరారు కాగానే మరోసారి రాష్ట్ర పోలీసులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో సమావేశం నిర్వహించి డిసిషన్ తీసుకోనున్నది.
రిజర్వేషన్ల జాబితాను భద్రపరిచిన ఆఫీసర్లు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్లు కొలిక్కి వచ్చాయి. సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీల రిజర్వేషన్లను జిల్లా కలెక్టర్ సీజ్ చేసి భద్రపరిచారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి జీవో ఇవ్వగానే మహిళా రిజర్వేషన్లు పార్టీ నాయకుల సమక్షంలో డ్రా తీసి అధికారికంగా గెజిట్ విడుదల చేస్తారు. బీసీ జీవో విడుదలయ్యే వరకు రిజర్వేషన్లు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. బుధవారం బీసీ రిజర్వేషన్ ఇస్తామని అప్పటి జిల్లా రిజర్వేషన్లు ఖరారు చేసుకోవాలని సిద్ధంగా ఉంచాలని ఇటీవల కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్ శాఖ అధికారి స్పష్టం చేశారు. దీంతో రిజర్వేషన్ల జాబితాను మంగళవారం మరోసారి సరిచూసుకొని జాబితాను సీజ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ బీసీ సంక్షేమ శాఖ జీవో విడుదల చేసిన అనంతరం అందుకు అనుగుణంగా పంచాయతీరాజ్ శాఖ మరోసారి జీవో విడుదల చేస్తుంది. దాని ఆధారంగా సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నట్టు పేర్కొంటూ జిల్లా కలెక్టర్లు అధికారికంగా వెల్లడిస్తారు. కోర్టుకు వచ్చే పద్ధతి ఇదేనా? మిమ్మల్ని చూస్తే మాకు భయమేస్తుంది. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా డ్రెస్సింగ్పై హైకోర్టు ఆగ్రహం. ఆయనపై చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపల్, హోం సెక్రటరీలకు ఆదేశం. మిడ్ మానేర్ నిర్వాసితులకు పరిహారంపై విచారణ. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్న మోహన్ లాల్. అటాసంగా జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం పురస్కారాలు అందుకో చేసిన ద్రౌపది ముర్ము. సత్తా చాటిన తెలుగు చిత్రాలు. భారతీయ సినిమాకు చేసిన జీవితకాల కృషికి గాను నటుడు మోహన్ లాల్ దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు. దీన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేశారు. ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవాన్ని మంగళవారం నిర్వహించారు. వచ్చే నెలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. దేశంలోనే తొలిసారిగా automation paddy dryers, paddy cleaner ఏర్పాట్లు. 8,332 కేంద్రాలు, 75 లక్షల మెట్రిక్ టన్నుల సేకరణే లక్ష్యం. పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్. 80 లక్షలు దొంగిలించింది టీ మాస్టరే. మిర్యాలగూడ చోరీ కేసులో నిందితుల అరెస్ట్. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. 66.50 లక్షల నగదు స్వాధీనం. డిజిటల్ అరెస్ట్ పేరుతో 26 లక్షల టోకరా. శాంతి స్థాపనలో ఐరాస ఫెయిల్. యుద్ధాలు జరుగుతుంటే ఏం చేస్తుంది? 7 నెలల్లో 7 యుద్ధాలు ఆపాను. అందులో భారత్ పాక్ కాల్పుల విరమణ సైతం. నాకు నోబెల్ దక్కాలి. పర్యావరణ మార్పులు, గ్రీన్ ఎనర్జీ అంతా స్కామ్. ఐరాస సర్వసభ్య సమావేశంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఐక్యరాజ్యసమితిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐరాస సర్వసభ్య సమావేశంలో మాట్లాడిన ఆయన ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటే ఐరాస ఏం చేస్తుందని ప్రశ్నించారు. 7 నెలల్లో తాను 7 యుద్ధాలు ఆపానని తెలిపారు. అందులో భారత్ పాక్ కాల్పుల విరమణ కూడా ఉన్నదని చెప్పుకొచ్చారు. తాము యుద్ధాలు ఆపడానికి ఇంత కష్టపడుతుంటే ఐరాస నుంచి తనకు ఎలాంటి సాయం అందలేదని ఆరోపించారు. కనీసం ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదన్నారు. శాంతి స్థాపనలో ఐరాస విఫలమైందని కామెంట్ చేశారు.
పార్టీ ఫిరాయింపులపై ప్రత్యక్ష విచారణ, న్యాయ కోవిదుల సలహాలు తీసుకుంటున్న స్పీకర్. తాము పార్టీ మారలేదంటూ ఎమ్మెల్యేల సమాధానం. వివరాలతో కూడిన లేఖలు అందజేత. మరోవైపు బీఆర్ఎస్ నుంచి సైతం అఫిడవిట్లు. సభాపతి నిర్ణయంపై ఉత్కంఠ. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విషయంపై త్వరలో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రత్యక్ష విచారణ చేపట్టినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఆయన న్యాయ కోవిదుల సలహా తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు స్పీకర్ నోటీసులు అందుకున్న సదరు ఎమ్మెల్యేలు వివరణల సమాధానంతో కూడిన లేఖలను సభాపతికి అందించినట్లు సమాచారం. తాము పార్టీ మారలేదని అందులో పేర్కొన్నట్లు తెలిసింది. ఇంకోవైపు పార్టీ వాదంతో కూడిన అఫిడవిట్లు గులాబీ పార్టీ అందించింది. వాసవి వెనుక రిటైర్డ్ ఐఏఎస్ సంస్థలో డైరెక్టర్గా ఆయన తనయుడు. కొడుకు కోసం అడ్డదారులు అక్రమాలు, చెరువులు, కుంటలు, నాలాల్లో నిర్మాణాలు తన పలుకుబడితో రెవెన్యూ ఇరిగేషన్ శాఖల ఎన్ఓసీలు అనుకూలంగా నివేదికల కోసం అధికారులపై ఒత్తిడి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బాచుపల్లిలో బహుళ అంతస్తుల నిర్మాణం పేరిట అక్రమాలు తెరలేపిన వాసవి గ్రూప్ వెనుక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హస్తం ఉన్నట్లు తెలిసింది. తనకున్న పరపతిని అడ్డుపెట్టుకుని డబ్బు సంపాదన లక్ష్యంగా తన కొడుకు చేత స్థిరాస్తి వ్యాపారం చేయించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో ప్రముఖ నిర్మాణ సంస్థ వాసవి గ్రూప్ తన కుమారుణ్ణి భాగస్వామ్యం చేశారు. వాసవి సంస్థ నగరంలో సరోవర్ పేరిట వేల కోట్ల ప్రాజెక్టులు నిర్మిస్తుంది. ఇందుకోసం చెరువులు, కుంటలు, నాలాలు ఇష్టానుసారంగా ఆక్రమించి తన కొడుకు ఆ సంస్థలో డైరెక్టర్గా ఉండడంతో సదరు రిటైర్ ఐఏఎస్ తన పలుకుబడితో తన రెవెన్యూ ఇరిగేషన్ శాఖలో ఎన్ఓసీలు ఇప్పించారని జీహెచ్ఎంసీ, హెచ్ఎండీల నుంచి భారీ టవర్లకు అనుమతులు సైతం ఇప్పించినట్టు ఆరోపణలు వెలువడుతున్నాయి. అధికారులపై ఒత్తిడి. ప్రభుత్వ భూములు, చెరువులు కబ్జా చేస్తున్న వారికి వాసవి సంస్థకు అనుమతులు రావడంతో రిటైర్డ్ ఐఏఎస్ కీలకంగా వ్యవహరించారని ప్రచారం జరుగుతుంది. రెవెన్యూ ఇరిగేషన్ శాఖల ఎన్ఓసీల కోసం నేరుగా సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఒత్తిడి చేశారని సమాచారం. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ ఆఫీసుల్లో అనుమతుల కోసం సైతం ఆఫీసర్లకు ఫోన్ చేసి డైరెక్టర్ హోదాలో తన కుమారుడు సదర్ అధికారులను ప్రలోభ పెట్టారని తెలిసింది.